ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, ఈ యొక్క బడ్జెట్ మధ్య తరగతి మధ్య తరగతి బడ్జెట్గా ఈరోజు నిలిచిందనడంలో ఎటువంటి ఆక్షేపణ లేదని చెప్పి తెలియజేస్తూ, ఏదైతే గత సంవత్సరం ఏడు లక్షలకు పై ఏడు లక్షల వరకు పన్నున్నది, ఏదైతే మధ్యతరగతి వారు సంపాదన కానీ ఉద్యోగరీత్యా కానీ ఎటువంటి వ్యాపారాలు చేసుకున్నా, కానీ ఈ సంవత్సరం పన్నెండు లక్షల ఆదాయం వరకు ఆదాయం వచ్చే వారికి కూడా ఎటువంటి జీరో పన్నుతోనే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో ఇది నిజంగా మధ్యతరగతి వారి ప్రభుత్వం అనడంలో ఎటువంటి సందేహం లేదని మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లేదు, బడ్జెట్ పెట్టలేదు అని అంటూ ఉంది. కానీ రైల్వేలకు సంబంధించినటువంటి బడ్జెట్లో కేవలం తెలంగాణ రాష్ట్రానికే ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు లక్షల అంటే ఐదు వేల మూడు వందలకు పైగా ఈరోజు కోట్ల రూపాయలటువంటి రైల్వే బడ్జెట్ను ప్రవేశపెట్టడం కేవలం తెలంగాణ రాష్ట్రానికే. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు బడ్జెట్ మీద వ్యతిరేకిస్తుందనంటే వారు ఇచ్చిన ఆరు గ్యారంటీలను నిల నిలుపుకోలేకపోయారు, అరవై హామీలను నిలుపుకోలేకపోయారు. కాబట్టి ఈరోజు కేంద్ర బడ్జెట్ పైన దుమ్మెత్తిపోయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ధర్నాలకు దిగడం జరిగింది. నిన్న ఏదైతే స్థానిక డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి గారు సిద్దిపేటలో ఈరోజు నరేంద్ర మోడీ గారి మీద ఈరోజు అవాక్కులు చెవాకులు పేల్చడం జరిగింది. వారికి ఒకటే సమాధానం చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మొన్నటి రోజున బడ్జెట్ పెట్టిందో మరి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పేర్లు పెట్టి జిల్లా వారీగా కేటాయించిందా లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా బడ్జెట్ కేటాయించిందా అని చెప్పి కాంగ్రెస్ నాయకులు అడుగుతా ఉన్నాం. ఈరోజు దేశ బడ్జెట్ కూడా ఇదే విధంగా దేశానికి సంబంధించినటువంటి ప్రజలను ఈరోజు అనేక వర్గాలకు సంబంధించి వారిని ఉద్దేశించి పెట్టినటువంటి బడ్జెట్ను ఈరోజు వీళ్ళు తప్పుదారి పట్టియడానికి ఈరోజు ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు నర్సారెడ్డి గారిని ఈరోజు ఒకటే క్వశ్చన్ అడుగుతాం, నువ్వెందుకు స్థానిక సమస్యల మీద ఫోకస్ చేయడం లేదు? ఈరోజు అనేకమైనటువంటి గజ్వేల్లో పెండింగ్ సమస్యలు ఉన్నాయి కదా, మరి గజ్వేల్ వివక్ష చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, దీని మీద నువ్వు మాట్లాడతావా? ఈరోజు మా కేంద్ర మంత్రుల్ని, మా ఎంపీ గారిని నువ్వు విస్మరిస్తున్నావు, విమర్శిస్తున్నావు కదా, మరి నీకే వారెందుకు మేమే సమాధానం చెప్తాం, రా గజ్వేల్లోనే ఎక్కడంటే అక్కడ చర్చకు సిద్ధమని చెప్పి ఈ యొక్క స్థానిక డీసీసీ అధ్యక్షుడు నర్సారెడ్డి గారికి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గజ్వేల్ కేటాయింపబడ్డ కొన్ని నిధుల నిధులకు సంబంధించినటువంటి ఫైళ్లను ఈ రాష్ట్ర ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. గజ్వేల్ మీద వివక్ష ఉంది, నువ్వు ఫస్ట్ పోవాల్సింది పైరవీలకు కాదు, ఈరోజు గజ్వేల్కి నిధులు తేవాలని పోవాలని చెప్పి ఈ యొక్క నర్సారెడ్డి గారికి హెచ్చరిస్తూ, ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం దేశానికి సంబంధించిన వికసిత్ భారత్ అయితే విశ్వగురువుగా టాప్ త్రీ ప్రపంచంలోనే టాప్ త్రీ కంట్రీలలో ఇండియా ఉండే విధంగా ఈ బడ్జెట్ దోహదపడుతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.